మన ఆదోని నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమికి వైఎస్ఆర్ ఎమ్మెల్యే పైన వ్యతిరేకంతో, మార్పుతో 18,000 మెజారిటీతో గెలిపించడం జరిగింది. తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, మీరు ఆలోచించండి. ప్రజలు కోరుకునేది మార్పు కావాలి, అభివృద్ధి కావాలని చెప్పి మీకు 18,000 ఓట్లతో మెజారిటీ గెలిపించడం జరిగింది. మొన్న 3 రోజుల కింద జరిగిన సంఘటన చూస్తే రాజకీయంలో ఇంతవరకు మున్సిపాలిటీలో ఎప్పుడు జరగలేదు. అలాంటి పరిస్థితి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళే కొట్లాడుకుంటూ రోడ్డు పడడం జరిగింది. ఈరోజు మీ కాంట్రాక్టర్ కోసమో డబ్బు కోసమో మీరు మీ కూటమి నాయకుల్ని మీరు విమర్శిస్తే పద్ధతి కాదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. ఒక ఎమ్మెల్యే ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ ఓట్లు వేసిన తర్వాత 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు. ఎమ్మెల్యేకు ఏ పార్టీ, మనకు ఏ ఎమ్మెల్యే అయినా మనకు ఆదోని అభివృద్ధి చేయండి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. ప్రతి కుటుంబంలో ఎవరైనా ఒకరు రాంగ్ రూట్లో పోతే మర్యాద పోయేది కుటుంబము. అలాగే ఎన్డీఏ కూటమిలో జనసేన అయితేనేమి, తెలుగుదేశం అయితేనే, బీజేపీ అయితేనే కలిసికట్టుగా మీరు అభివృద్ధి చేయండి, మనం కూడా దానికి సపోర్ట్ చేస్తాం. అంతేకాని ఇక్కడ రోడ్ల పడి రాజకీయంలో మీకు ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ బాధపడుతున్నాడు. వీళ్ళకి ఓటేసింది మనము గెలిపించి అభివృద్ధి చేస్తారని చూస్తే వీళ్ళు కూడా చాలా ఇదైపోయింది, చాలా వర్స్ట్ అని చెప్పి ప్రజలు బాధపడుతున్నారు. అందుకే ఈ మీడియా ద్వారా ప్రజలకు, ఎమ్మెల్యే గారికి, కూటమి ఉన్నటువంటి నాయకులందరికీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఈ నెక్స్ట్ ఇలాంటివి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాయకులకు ఉంటుందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటూ, నేను ఈ ఎమ్మెల్యే గారికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వాళ్ళు ఇస్తారని మీరు, మీరు ఇస్తారని మీ వాయిస్ ఇస్తే మీ మర్యాద పోతుంది, ఎవరిది పోదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటూ, నా పేరు దేవిశెట్టి ప్రకాష్, నేను ex APMC chairman, Congress party కార్యకర్త. 2024లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమికి 175 సీట్లు, 164 సీట్లు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ జగన్ ముఖ్యమంత్రి, ఎక్స్ ముఖ్యమంత్రి జగన్ గారి సైకో విధానంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలు యాంటీగా 164 సీట్లు ఎన్డీఏ కూటమికి ఇచ్చి గెలిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 100 డేస్ పరిపాలనలో ఫంక్షన్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఆయన ఇచ్చినట్టు ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాగ్దానాలకు 6 స్కీములు ఇచ్చినాడు. అందులో గృహలక్ష్మి 1500 ఆడవాళ్లకు, మహిళలకు బస్సు ఫ్రీ అన్నాడు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నాడు. అయిన తర్వాత గ్రాడ్యుయేట్స్కి 3000 రూపాయలు పెన్షన్ అని ఇవ్వడం చెప్పడం జరిగింది. అలాగే ఇలాంటివి 100 డేస్ అయిన తర్వాత సెలబ్రేషన్ పెట్టుకున్నాడు. ఆయన ఆ 100 రోజులు ఆయన ఇచ్చిన స్కీములు ఎందుకు చేయడం లేదు? ఎవరు ఏ పార్టీ అయినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఎలక్షన్ మూమెంట్లో ఆర్థికంగా మన రాష్ట్ర పరిస్థితి ఏముందో ఏం లేదో అని చూసుకుని వాగ్దానాలు చేయాలి. కానీ పవర్ కోసమో ముఖ్యమంత్రి సీట్ కోసమో చేసి వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసే తప్పని నేను ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే
అందరికీ నమస్కారం. మన ఆదోని మున్సిపాలిటీ వచ్చి రాష్ట్రంలోనే భీమిలి తర్వాత రెండో స్థానం ఉంది, అతిపెద్ద మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్లు చాలా ఉన్నాయి. ఆ షాపింగ్ కాంప్లెక్స్లు 25 సంవత్సరాల నుంచి వాళ్ళే ఉంటున్నారు. దానిలో టెండర్లు పిలియడం లేదు. రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలా, ఎస్సీలకు, ఎస్టీలకు, వికలాంగులకు అనేది ఇవ్వాలా. అలా లేకున్నట్ల లోపల లోపల ఏదో జరిగి వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయ్యి కొన్ని వరకే 40 షాపుల వరకే ఇచ్చినారు, మిగతా షాపులు వదిలేస్తున్నారు. రాజశ్రీ హోటల్ ఆపోజిట్ లో పైన 30 ఏళ్ళ నుంచి అది కోర్టులోనే ఉంది. దాన్ని ఆ కేసుని కెవెట్ తీసేసి గవర్నమెంట్ ద్వారా దానిలో రెంట్కి ఇస్తే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. కాబట్టి మన శాసనసభ్యులు గారు వచ్చి మన మున్సిపాలిటీకి ఎక్స్ అఫీషియా మెంబరు, నేనేమంటాను, తర్వాత ఎంపీ గారు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కర్నూలులో మున్సిపాలిటీలో మంత్రి గారు ఉన్నారు, ఆయన ఎక్స్ అఫీషియా మెంబర్గా ఉంటారు. దయచేసి మన కర్నూలు ఎంపీ నాగరాజు గారు కూడా మా మున్సిపాలిటీకి ఎక్స్ అఫీషియా మెంబర్గా వస్తే ఆయన నిధులు కూడా తెచ్చి రోడ్ వైడింగ్ అనేది జరుగుతుంది. అసలు మనుషులకి, ఆదోనిలో ఉండే మనుషులకి నడచడానికి భద్రత కల్పించండి చాలు. మీరు నడిచే స్వాతంత్రం కల్పించండి. ఎక్కడ చూసినా బ్యానర్లు ఉంటాయి. పొద్దున్న లేస్తేనే దర్శనం చేసుకోవాలనేది ఏం లేదు. రాజకీయ ప్రజాప్రతినిధులకి ప్రజలు దర్శనం చేసుకోవాలనేది లేదు. షాపుల వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం సార్ అంతా మూసేస్తారు, మేము వ్యాపారం చేసుకోవాలన్నా లేదంటున్నారు. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు ఇన్కమ్ ని చూడండి, అంతా షాపులకి ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఇస్తున్నారు, దీనికి లీజుకి ఇస్తున్నారు 8 లక్షలు 10 లక్షలకి లీజుకి ఇచ్చి వేరే వాళ్ళు ఉంటున్నారు దాంట్లో. అలా లేకున్నట్ల అందరినీ ఖాళీ చేపించి రిపేర్ చేపించి కొన్నిటికి బాడీకి ఇస్తే ఇన్కమ్ వస్తుందని నా అభిప్రాయం. నా పేరు నసీరుద్దీన్ పటేల్, ఆదోని.